హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి కుబేర్ కొంచెం ఎలాగ రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందైతే ఒక ప్లేట్ తీసుకొని దానికి ముందైతే అన్ని సైడ్లు ఇలా గంధం బొట్టు అయితే ఫస్ట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దానికి కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుబేర్ కొంచెం అయితే ఇలా ఉంటుందండి. నా దగ్గర చిన్నది ఉంది, మీ దగ్గర గ్లాసు అలా గిన్నె ఏదైనా సరే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం కానీ లేకపోతే ఇలా దీనికి కూడా ఇలా గోవిందనామాలకి ఇలా గంధం బొట్లు పెట్టుకొని తర్వాత కుంకుమ బొట్లు అయితే దీనికి కూడా ఫస్ట్ అయితే ఇలా పెట్టుకోవాలండి. గ్లాస్ ఉన్న ప్రాబ్లం లేదండి, పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా రూపాయి కాయిన్స్ కానీ టూ రూపీస్ కాయిన్స్ కానీ పెట్టుకున్నాక ఇందులో ఫస్ట్ కొన్ని నక్షత్రాలు, నెక్స్ట్ పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఇలా అయితే కొంత రైస్ వేసుకోవాలండి. దానికి సరిపోయినంత కొంచెం తగ్గించుకొని వేసుకున్నాక ఇలా గోమతి చక్రాలు, నెక్స్ట్ తామర గింజలు, ఇంకా పసుపు కొమ్ము పువ్వు కూడా పెట్టుకున్న తర్వాత ఇది దేవుడి మూల అయితే పెట్టుకోవాలండి అమ్మవారి దగ్గర. ఇలా చేయడం వల్ల మనకి లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది.